హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఇక్కడ ధీరజ్, ఇషిక మరియు పారు ముగ్గురు మాట్లాడుతూ ఉంటారనమాట. అప్పుడే పారు అయితే ఈ ఫుడ్ ఫెస్టివల్లోన ఎవరు ప్రాణం మీదకైనా వస్తే అప్పుడు ఆగిపోతుంది కదా అనేసి అనగానే, అప్పుడే ధీరజ్ అయితే పారు చెప్పి ఇషిక చెప్పినట్టు మనం ఫస్ట్ ఫుడ్ ఫెస్టివల్లోన ఎవరినైనా ఫుడ్ పాయిజన్ చేసేసి చంపితే సరిపోతుంది, అంటే ఈ కేసు కూడా గంగ పైనే వచ్చేలా చేయాలి అనేసి అంటూ ఉంటాడనమాట. అప్పుడే పారు అదెలా సాధ్యం, ఇప్పుడే నేను చేస్తాను చూడు అనేసి అప్పుడే అక్కడ శివాకి కాల్ చేస్తాడనమాట. ఏదో విధంగా ఇక్కడ ఇంట్లో నా ఫంక్షన్ ఫుడ్ ఫెస్టివల్ జరగనుంది, దాంట్లో నా గంగ ఏదో విధంగా వచ్చి వంట చేసేలా చూడు, ఆ కేస్ అంటే దాంట్లో నా పాయిజన్ కలిపేసి అది గంగపై వచ్చేలా చేయాలి అనేసి శివకి చెప్పడంతో సరే అనేసి శివ ప్లాన్ వేస్తూ ఉంటాడనమాట. అప్పుడే గంగ అక్కడ గంగ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే అతనితో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అతనైతే ఇప్పుడు అమ్మకి మందులకి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తావు గంగ అనేసి అడుగుతూ ఉంటే, ఆ దేవుడు ఏదో విధంగా అమ్మకు మందులు తెచ్చేకి దారి చూపిస్తాడు అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఒక వ్యక్తి అయితే, అంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, గంగ శివ ఒక రౌడీ అనమాట, శివ రౌడీ అనమాట. అలా ఆ వ్యక్తి ఏమంటూ అంటూ ఉంటాడు అంటే, ఏంటి ఫుడ్ ఫెస్టివల్కి 5 మంది పని వాళ్ళు కావాలా, కాంట్రాక్ట్ అంట, కాంట్రాక్టా, సరే సరేలే అనేసి కాల్ కట్ చేస్తాడనమాట. ఇంకో వ్యక్తి అయితే ఏంటి ఏం జరిగింది అనేసి అంటూ ఉంటే, ఏదో ఫుడ్ ఫెస్టివల్ అంట, దాంట్లో 5 మంది పని వాళ్ళు కావాలంట, కాంట్రాక్ట్ అంట, ఎక్కడ దొరుకుతారు అనేసి అంటూ ఉంటే, అప్పుడే గంగ అయితే నేను వెళ్తాను సార్, నేను వెళ్తాను సార్ అనేసి అంటూ ఉంటే, అప్పుడే ఇది విజయేంద్ర వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్ ఫుడ్ ఫెస్టివల్ అనేసి అనగానే, సరే సార్ నేను వెళ్తాను, ఏ టైంకి నాకు టైమింగ్ చెప్పండి అనేసి అనగానే గంగాకి టైమింగ్ చెప్పేసి ఆ వ్యక్తి అయితే వెళ్ళిపోతాడనమాట. ఆ వ్యక్తి డైరెక్ట్గా వెళ్ళేసి శివ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాడనమాట. అప్పుడే శివ అయితే ధీరజ్కి కాల్ చేసేసి, సార్ మన ప్లాన్ వర్కౌట్ అయింది, గంగ మన ట్రాప్లో పడిపోయింది అనేసి అంటాడనమాట. అలా గంగ మారువేషంలోన అక్కడ రుద్ర వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి వెళ్తుందనమాట. అంటే పక్కా పల్లెటూరు దానిలాగా చీర కట్టుకొని తలపైన ముసుగు వేసుకుని అక్కడ వంట చేయడానికైతే వెళ్తుందనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఏ ప్రకారంగా విషం కలిపేసి దాంట్లో గంగని ఇరికి అనున్నారు, ఇరికి చేసి దాంట్లో నుంచి గంగ ఎలా సేవ్ అవ్వనుంది అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.